మీ వ్యాపారాన్ని మెరుగుపరచడానికి ఇక్కడ కొన్ని మార్గాలు ఉన్నాయి. మీ వినియోగదారులను బాగా అర్థం చేసుకోండి. వారి అవసరాలు ఏమిటి, వారు ఏమి కోరుకుంటున్నారు, వారి అభిప్రాయాలను తెలుసుకోండి మరియు వాటిని మీ వ్యాపారంలో పొందుపరచడానికి ప్రయత్నించండి. మీ ఉత్పత్తులు లేదా సేవల నాణ్యతను మెరుగుపరచండి. మీ ఉత్పత్తులు లేదా సేవలు ఉన్నతంగా ఉంటే వినియోగదారులు వాటిని మళ్లీ మళ్లీ కొనుగోలు చేస్తారు మరియు ఇతరులకు కూడా సిఫార్సు చేస్తారు. మంచి కస్టమర్ సేవను అందించండి. మీ వినియోగదారులతో స్నేహపూర్వకంగా మరియు సహాయకరంగా ఉండండి. వారి సమస్యలను త్వరగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. సంతోషంగా ఉన్న కస్టమర్లు మీ బ్రాండ్కు గొప్ప ప్రచారం చేస్తారు. మార్కెటింగ్ మరియు అమ్మకాలపై దృష్టి పెట్టండి. మీ లక్ష్య ప్రేక్షకులను చేరుకోవడానికి సమర్థవంతమైన మార్కెటింగ్ వ్యూహాలను ఉపయోగించండి. ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ మార్కెటింగ్ను కలపడం మంచిది. మీ అమ్మకాల బృందం శిక్షణ పొందిందని మరియు లక్ష్యాలను చేరుకోవడానికి ప్రోత్సహించబడిందని నిర్ధారించుకోండి. ఖర్చులను తగ్గించండి. అనవసరమైన ఖర్చులను తగ్గించడం ద్వారా మీ లాభాలను పెంచుకోవచ్చు. సరఫరాదారులతో మంచి సంబంధాలు పెట్టుకోండి మరియు ఉత్తమ ధరలను పొందడానికి ప్రయత్నించండి. కొత్త సాంకేతికతను ఉపయోగించండి. మీ వ్యాపారాన్ని మరింత సమర్థవంతంగా చేయడానికి కొత్త సాంకేతికతను ఉపయోగించండి. ఉదాహరణకు ఆన్లైన్ అమ్మకాలు, డిజిటల్ మార్కెటింగ్ సాధనాలు మరియు కస్టమర్ రిలేషన్షిప్ మేనేజ్మెంట్ సిఆర్ఎం సిస్టమ్లు ఉపయోగపడతాయి. మీ పోటీదారులను గమనించండి. మీ పోటీదారులు ఏమి చేస్తున్నారో తెలుసుకోండి. వారి బలాలను మరియు బలహీనతలను అర్థం చేసుకోండి. వారి నుండి నేర్చుకోండి మరియు మీ వ్యాపారాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రయత్నించండి. నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. వ్యాపార ప్రపంచం ఎల్లప్పుడూ మారుతూ ఉంటుంది. కొత్త ట్రెండ్లు మరియు ఉత్తమ పద్ధతుల గురించి తెలుసుకోవడానికి చదువుతూ ఉండండి మరియు శిక్షణ కార్యక్రమాలలో పాల్గొనండి. సమర్థవంతమైన బృందాన్ని నిర్మించండి. మీ ఉద్యోగులు మీ వ్యాపారానికి మూలస్తంభాలు. వారిని గౌరవంగా చూసుకోండి, వారికి శిక్షణ ఇవ్వండి మరియు వారి అభిప్రాయాలను విలువైనవిగా పరిగణించండి. ఓర్పు మరియు పట్టుదలతో ఉండండి. వ్యాపారాన్ని మెరుగుపరచడానికి సమయం పడుతుంది. ఫలితాల కోసం ఓపికగా వేచి ఉండండి మరియు కష్టపడి పనిచేయడం కొనసాగించండి.